ప్రతి ఒక్క కుటుంబంలో చర్చ జరగాలని చెప్పి కోరుకుంటున్నా వివేకా హత్య వివేకానంద రెడ్డి ఆ రాజకీయ పార్టీ నాయకుడికి సొంత చిన్నా తెల్లవారితో చనిపోయాడు సాక్షి టీవీలో వచ్చింది గుండెపోటు నేను కూడా నమ్మా నేను అడుగుతున్న నెక్స్ట్ డే చూస్తే నా చేతిలోనే కత్తి పెట్టి నేనే చంపానని చూపించారు నమ్మించారు నమ్మిన వాళ్ళు ఓటు ఆ తర్వాత ఏం జరిగిందో మనమే చూస్తున్నాం అంటే ఒక తప్పుడు పని చేసి తప్పుడు ప్రచారం చేసి రాజకీయ లబ్ధి పొందిన వాళ్ళు రాజకీయాలకు అర్హులని చెప్పి ఆలోచించండి ఇది నెంబర్ వన్ నెంబర్ టూ విశాఖపట్నంలో కోడికత్తి డ్రామా జ్ఞాపకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా కోడికత్తి డ్రామా ఆడి ఆ కోడికత్తి మీజ పొడిచిన వ్యక్తి కూడా ఆ కోడికత్తి డ్రామా ఆడి నేనేదో అతనితో మాట్లాడి నేను చేయించానని చెప్పి మాట్లాడే పరిస్థితికి వచ్చారు అది ఒక మిస్టరీగా అది ఒక డ్రామాగా తయారైపోయింది మూడోది ఎలక్షన్ల ముందు గులకరాయి డ్రామా ఎన్నికల సమయంలో గులకరాయి పిచ్చుకున్నారు దానిపైన హాస్పిటల్కి పోయి టెస్ట్ చేయించారు అక్కడ డ్రామా ఆడారు డ్రామా ఆడి కడాన ఒక అమాయకుడిని చిత్రహింసలు పెట్టే పరిస్థితికి వచ్చారు ఇక్కడే డయాఫం వాళ్ళు పోలవరం ఆంధ్రప్రదేశ్కి జీవనాడి వీళ్ళు వచ్చి మార్చి ఇంజనీర్లు మార్చి గోదావరిలో ఒకసారి ఇరవై లక్షలు ముప్పై లక్షలు నలభై లక్షలు క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వస్తుంది ఉద్ధృతంగా వస్తుంది అలాంటిది పైన కట్టవలసిన అప్పర్ కాఫర్ డ్యామ్ కట్టకుండా పూర్తి చేయకుండా నిర్లక్ష్యం చేస్తే డయాఫామ్ వాల్ కట్టుకోపోయింది అది కూడా నా వల్ల పోయిందని ఐదేళ్లు కట్టకుండా వదిలిపెడితే దాన్ని రెక్టిఫై చేసి ఇప్పుడు కట్టుకునే పరిస్థితికి వస్తున్నాం అంటే చేసిన తప్పును వేరే వాళ్ళ పైన నెట్టడం అని మిమ్మల్ని అడుగుతున్నా ఇలాంటి వాళ్ళు రాజకీయాలకు కావాలని మిమ్మల్ని అడుగుతున్నాం ఎన్నికల ముందు మీరందరూ గుర్తుపెట్టుకోండి మేము ఇంటింటికి పోయి ఆ వాలంటీర్లు వాలంటీర్లంతా ప్రచారం చేస్తా ఉంటే వాలంటీర్లు రాకుండా లేకుండా పింఛన్ ఇమ్మన్నాం పింఛన్ ఇమ్మంటే మే నెలలో లేవకుండా ఇవ్వకుండా ముసలివాన్లు తీసి అటు ఇటు తిప్పి ఒక పదహైదు మందిని చంపేసి ఆ పదహైదు మందిని నేను చంపేశానని నా మీద నెపేశాడు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇలాంటి దుర్మార్గులు మనకు అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ రోజు నేను అడుగుతున్నా వాలంటీర్లు లేరు ఒక రోజులో మీకు పింఛన్ ఇస్తున్నామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా మూడు గంటల్లో ఇస్తున్నా అవునా కాదా అవునంటే గట్టిగా చేపట్టు చెప్పండి అవును ఇంకో పక్క ఈరోజు మీరు చూస్తే నేను ఎక్కడికి పోయినా నన్ను అడుగుతున్నారు మీరు బాగానే పనిచేస్తున్నారు మీ ఎన్డీఏ బాగుంది బీజేపీ ఉంది పవన్ కళ్యాణ్ ఉన్నాడు పనులు బాగానే చేస్తారు అని సంతోషపడి అందరూ అడుగుతున్నారు కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది మళ్ళీ ఆ భూతం లేదని గ్యారంటీ ఏంటని అడుగుతున్నారు దీనికి మీరందరూ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి నేను ఆ రోజు అందరికీ చెప్పాను ఈ భూతాన్ని పాతాళంలో కంట్రోల్ చేశాం ఇంకా తిరిగి రాదని చెప్పాను కానీ ఇక్కడ చూస్తే అరుంధతి సినిమా చూసారా మీరు జ్ఞాపకం జ్ఞాపకం ఉందా మీకు జ్ఞాపకం ఉంటే చేయకెత్తండి ఓకే ఏంటి డైలాగ్ నిన్ను వదల మీరే చెప్తే బాగుంటుంది ఏదమ్మా నువ్వే చెప్పమ్మా నిన్ను వదల పంపాలి నిన్ను వదల బొమ్మాలి మరలా వస్తాను మీరు ఎన్నారా ఏమ్మా అమ్మాయికి ఓకే దట్ ఇస్ గుడ్ నిన్ను వదల బొమ్మాలి వదల నిన్ను వదలనంటా ఉంది అలాంటి అరుంధిలో భూతం మళ్ళీ మీరు చూస్తే ఈ భూతం మళ్ళా పైకి వస్తా ఉంది మొన్న సింగయ్య మీరు చూసుంటారు నేనే సీఎం కార్ డ్రైవర్ కూడా గవర్నమెంట్ డ్రైవరే పోలీసు కూడా సెక్యూరిటీ అంతా పోలీసులంతా గవర్నమెంట్ వాళ్ళే అందరూ వెళ్ళారు వెళితే వీళ్ళు ఇష్టప్రకారం తొక్కించుకుంటూ పోతే ఒక అతను వాళ్ళ కార్యకర్త కారు కింద పడ్డాడు కారు కింద పడితే మీరు ఏం చేస్తారని అడుగుతున్నా మిమ్మల్ని ముందు కాపాడతారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా తీసి పొదల్లో బారేశారు ఆ మనిషి చావు బతుకుల్లో ఉంటే అంబులెన్స్ వచ్చి తీసుకుపోతే అక్కడ వీడియో ఏమీ లేకుండా చేసి కడాన అతను చనిపోయిన తర్వాత ఆ వీడియో బయటొస్తే ఆ వీడియో బయటొచ్చిన తర్వాత ఆయన భార్యను పిలిపించి బెదిరించి ప్రలో పెట్టి అంబులెన్స్ దంపేశారని చెప్పి అంటారు ఎలాంటి వ్యక్తిని ఈ అడుగుతున్నా మొన్ననే నెల్లూరుకి వెళ్లారు నెల్లూరుకి వెళ్లి అక్కడ మనుషులు రాకపోతే బంగారుపాలంలో వచ్చిన మనుషుల యొక్క ఫోటో పెట్టి మార్ఫింగ్ పెట్టి ఆ ఫోటో ఇచ్చి ప్రచారం చేసుకునే పరిస్థితికి వచ్చారు నిన్న అమరావతి మునిగిపోయిందని ప్రచారం మొన్నటి వరకు అమరావతికి డబ్బు ఇవ్వద్దని అందరికీ లెటర్లు పెట్టి ఇది అమరావతి రోజు జరుగుతుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పదహైదు వేల కోట్ల రూపాయలు డబ్బులు శాంక్షన్ చేసి నిధులు లేకుండా అడ్డం పడ్డారు నిన్న మళ్లీ మునిగిపోతుందని ఫేక్ ప్రచారం చేసే పరిస్థితి వచ్చింది నేను ఒకటే చెప్తున్నా అమరావతి మునగలేదు మునిగిపోయింది మీ పార్టీ భవిష్యత్తులో పైకి రాకుండా భూస్థాపితం కాబోయేది మీ పార్టీ కానీ అమరావతి కాదు అమరావతి ప్రపంచంలోనే ఒక బ్రహ్మాండమైన నగరంగా తయారవుతుంది తయారు చేస్తాం ఒకప్పుడు హైదరాబాద్ నేనే కట్టాను చేశాను డెవలప్మెంట్ చేశాను ఈరోజు మోస్ట్ లివబుల్ సిటీ హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ కు చిరునామా హైదరాబాద్ తెలుగు వారికి ఒక రాష్ట్రం అవ్వడం గర్వకారణం మళ్ళీ మళ్లీస్తున్న ఆ రోజు ఒక రాష్ట్రం ఈ రోజు విశాఖపట్నం అమరావతి తిరుపతి మూడు బ్రహ్మాండమైన సిటీలుగా తయారు చేసే బాధ్యత మనకు ఉంది ఆ శక్తి సామర్థ్యంతో ముందుకు పోతాం పెట్టుబడులు పెడతామంటే తొమ్మిదో పాయింట్ దానిపైన మళ్ళా ప్రచారం పెట్టద్దని నేను మొన్న సింగపూర్కు పోయాను ఆ దేశంలో కూడా ఈ చేసిన తప్పుడు పనులకి వాళ్ళు కూడా మన దేశం అంటే మన రాష్ట్రం అంటే వ్యతిరేకత చూపించే పరిస్థితికి వచ్చారు ఎవరైనా రాష్ట్రంలో పెట్టుబడులు పెడతా ఉంటే ఆహ్వానిస్తారు వెల్కమ్ చేస్తారు వాళ్ళ మీద విమర్శలు చేయడం మళ్ళా ఈ ప్రభుత్వం పోతే నేనే వస్తా మీకు లేనిపోని ఇబ్బందులు కలిగిస్తానని బెదిరించే పరిస్థితికి వచ్చారు నిన్న మళ్ళా పింఛన్లు నేను ఒకటే చెప్తున్నాను వికలాంగులు కాని వాళ్ళు కూడా వికలాంగులు చేసి పింఛన్లు ఇచ్చారు దొంగలకు పింఛన్లు ఇచ్చారు నేను ఆలోచించేది నేను ఇచ్చే పింఛన్లు నా కష్ట ఈ ప్రభుత్వం యొక్క కష్టార్జితం పేదవాళ్లకు దక్కాలి పేదల ముసుగులో దొంగ పింఛన్లు ఇస్తే వాళ్ళందరినీ తీసేసి తిరిగి మీకే ఇస్తాం తప్ప వేరే వాళ్లకు కాదని హామీ ఇస్తున్నా అర్హులకి పింఛన్లు రావాలి అనర్హులకి పింఛన్లు ఇవ్వడం తప్పు అందుకని దీనికి కూడా ముందుకు పోతున్నాం నేను ఒక పది ఉదాహరణ చెప్పాను ఇవన్నీ కూడా మీరు చూడండి ముందు ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడతారు తర్వాత సాక్షిలో బ్లూ మీడియాలో వేస్తారు తర్వాత వీళ్ళు పనిగట్టుకు